హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ప్లెయిన్ ఓట్స్ని మసాలా దోశగా మార్చడం ఎలాగో ఈ ఫుల్ వీడియో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు సింపుల్ ప్లెయిన్ ఓట్స్ని తిని తిని బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు ఇలా మసాలా ఓట్స్ని అయితే ప్రిపేర్ చేసుకొని మనం దోశ కనుక చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పది నిమిషాలు ప్లెయిన్ ఓట్స్ని తీసుకొని నానబెట్టేయాలి. ఆ తర్వాత నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీర, పుదీనా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే వేసామంటే మనకి ఫ్లేవర్ మంచిగా వస్తుందన్నమాట. ఈ కొత్తిమీర పుదీనా వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనకి వేరే మసాలా కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఇలా చేసేసుకోండి ఫ్రెండ్స్, చాలా యమ్మీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి పాన్ పెట్టేసి పావు టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసి ఇలా కాస్త మందంగా ఉండేలాగా అయితే స్ప్రెడ్ చేయాలి. బాగా పల్చగా చేసామంటే ఈ దోశ తీయడానికి అంతగా పర్ఫెక్ట్గా రాదనమాట. సో మనం రకరకాల దోశలు వేస్తూ ఉంటాం కాబట్టి ఒకే పెనం పైన అయితే రావు. ఏ పెనం అయితే పర్ఫెక్ట్గా వస్తుందో ఆ పెనంలో వేసేసి ఈ ప్లెయిన్ ఓట్స్ని మసాలా దోశగా మార్చుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకుని మూత పెట్టేసి మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించాము అంటే మంచిగా వస్తుంది దోశ అయితే. సో మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసేసి కాస్త మందంగా స్ప్రెడ్ చేసి చుట్టూరా ఆయిల్ వేసేసి రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకుంటూ ఉడికించామంటే ఈ ప్లెయిన్ ఓట్స్తో మసాలా దోశ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మనకి నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. టొమాటో చట్నీ, ఉల్లి చట్నీ, పల్లి చట్నీ దేనితోనైనా తీసుకోవచ్చు. Thank you friends.